శ్రీ ఆంజనేయం దోస్తులు, పోషమ్మ తల్లి బోనాలండి. పోషమ్మ తల్లికి మనం బోనం ఎత్తి ఏది మొక్కకుండా నెరవేరుతుంది. మాకైతే చాలా చాలా నమ్మకం. ఈరోజు లాస్ట్ డే అన్నమాట చేయడానికి. శ్రావణం అయిపోతుంది కదా టూ డేస్లో.
Fan fan fan
so ఈరోజు చేసేసాము. ఇక షాప్ కదా అని చెప్పేసి లాస్ట్ వరకు ఆగాల్సి వచ్చింది.
ఎట్లా దాటుతావు ఇక్కడ?
ఈరోజు కూడా లేట్గానే వెళ్ళాము. వేరే దగ్గర చేస్తామన్నమాట. ఓన్ హౌస్ ఉంది, అక్కడే చేస్తాము ఎప్పుడైనా ఏ దేవుళ్ళనైనా.
ఊది బస్సు చీర మీద పడుతుంది.
అక్కడికి వెళ్ళాము, బోనం చేసేసాము. ఈరోజు కంప్లీట్ అయిపోయింది, మొక్కు తీర్చేసుకున్నాము. చాలా ఎందుకో అసలు ఆ వైబే వేరుంటుంది పోచమ్మ తల్లివి. బోనాలు అనగానే ఆ వైబ్ అంతా వేరే. చెప్పాను కదా వరంగల్లో శ్రావణంలో చేసుకుంటామని, హైదరాబాద్లో అయితే ఆషాఢంలో. కాకపోతే మేము ఇక్కడ వరంగల్లో మాత్రం శ్రావణంలోనే చేస్తాము. సమ్మక్కకి కానీ పోషవ తల్లి కానీ ఎల్లవ తల్లికి మనం ఏమైనా ఒడిబియ్యం పోయడమైనా, చీర పెట్టడమైనా, కోళ్ళను కోయడమైనా అవన్నీ శ్రావణంలోనే చేస్తాం ఇక్కడ. చాలామంది శ్రావణంలో నాన్ వెజ్ తినరు. కాకపోతే ఇక మనకి ఇవి మొక్కులు ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ తినాల్సిందే ఇంకా.
దాంట్లో బేసం కింద పని పెట్టు,
సో మనం ఎప్పుడూ శ్రావణంలో ఇలా అనేసి మొక్కుకోము, నాన్ వెజ్ తినము అని మొక్కుకోము.
అగ్గిపెట్ట అగ్గిపెట్ట
అయినా మనం నాన్ వెజ్ తినకుండా ఉండగలమా చెప్పండి? ఇప్పుడు అదే వినాయక చవితి వస్తుంది, నైన్ డేస్ ఎలా అని ఆలోచిస్తున్నారు పిల్లలు నేను. కానీ ట్రై చేద్దాం, ఎందుకంటే వినాయకుడిని మనమే ఈసారి మన హయాంలోనే అవుతుంది. సో తినకుండా ఉండడానికి ట్రై చేస్తాము నైన్ డేస్. ఎందుకో ఈ నాన్ వెజ్ పిచ్చి. ఇంకా ఈరోజు చికెన్, దేవుళ్ళకి కోసిన కోళ్ళు మాత్రం నిజంగా చాలా టేస్టీ ఉంటాయండి. అది ఎందుకో తెలియదు, నార్మల్గా మనం డే ఊరికే తెచ్చుకునే చికెన్ కన్నా, ఊరికే తెచ్చుకునే నాన్ వెజ్ కన్నా ఈ దేవుళ్ళ కోసం చేసినప్పుడు మాత్రం అవి చాలా టేస్టీ ఉంటాయి. ఇది మీరు కూడా అబ్జర్వ్ చేయండి, నాకైతే అలానే అనిపిస్తుంది. ఫెస్టివల్ వైబ్ వచ్చేస్తుంది ఇంట్లో కూడా. మళ్ళీ పోచమ్మ గుళ్ళో యాక్చువల్గా మా పెద్ద పాపని వీడియో తీయమన్నాను, కాకపోతే మా హస్బెండ్ అప్పటికే చాలా ఆఫీస్ టైం అవుతుందని చెప్పేసి హడావిడి హడావిడిలో సరిగ్గా వీడియోస్ ఏం తీయలేదు.
పట్టుకుని బయటికి
ఫోన్ కూడా తన పాకెట్లోనే ఉండిపోయింది.
ఎవరిని తీసుకుని భయపడు.
ఇంకా మా చేతిలో కోళ్ళని ఇవ్వని అవ్వని ఉండేసరికి ఏం తీయలేకపోయాము. ఉన్న వాటిలోనూ ట్రై చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్.